వచ్చిన.
హ్మ్.
కాకపోతే యూట్యూబ్
అసలు నువ్వు ఇక్కడికి రావడానికి కారణమా?
ఆ! ఒక ఆర్టిస్ట్‌గా తయారు చేద్దామని నేను వచ్చిన.
హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని చేస్తున్నా, వెబ్ సీరీస్ అండ్ అలాంటివి చేస్తూ ఉన్నా, షార్ట్ ఫిలిమ్స్.
హ్మ్.
సో, ఇక్కడికొచ్చిన తర్వాత యూట్యూబ్‌లో కొంతమందిని టార్గెట్ చేయటము, అంటే అక్కడ ఉన్నది నెగెటివ్‌గా చేసి చేయటం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక మనిషిని ఎందుకు ఇలా చేస్తున్నారు అని నేను ఒక మనిషిగా ముందుకు సాగానన్న.
హ్మ్. హ్మ్.
అంటే ఆ ప్రాబ్లమ్ ఎవరిదైనా అవని, నేను ముందుంటానన్న.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే
ఎందుకని నీకంత అవసరం ఏంటి? నువ్వు అంటే ఇప్పుడు నువ్వు అంటున్నట్టు రైటే.
అవసరం.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసుకోవచ్చు. గత 2, 3 రోజులేంటి వారం రోజుల నుంచి కూడా జరుగుతున్న ఇష్యూ ఏంటంటే పల్లవి ప్రశాంత్ ఇష్యూ. ఈ మధ్య కాలంలో నువ్వు మరీ ఎక్కువగా కనిపించడం కూడా జరుగుతుంది.
అవును. అవును.
అది పల్లవి ప్రశాంత్ ఇష్యూ అయ్యుండొచ్చు. అందులో ఏంటంటే ప్రతి వీడియోలో కూడా బెజవాడ కృష్ణ వచ్చి మాట్లాడుతున్నాడంటే మొత్తం మైకులన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరుగుతుంది.
అవును.
నీ దగ్గర రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఏంటి నీలో ఉన్న స్పెషల్ ఏంటి అసలు? నువ్వు ఎందుకని నువ్వు ఇన్వాల్వ్ అవ్వాల్సొస్తుంది?
స్పెషల్ ఏంటంటే అన్న, ఇప్పుడు ఒక మనిషి మాట్లాడింది అది ఎంతవరకు మాట్లాడాడో అంతవరకు వీడియో చూపియాలి.
హ్మ్.
దాన్ని సహం పెట్టి ట్రోల్ చేసి ఒక మనిషిని మళ్ళీ బ్యాడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది.
హ్మ్.
సో ఇవన్నీ తప్పు అన్న పక్షంలో నేను కెమెరా ముందుకెళ్ళి మాట్లాడటం జరుగుతుంది.
హ్మ్.
ఆ తప్పు ఎవరిదైనా సరే, ఎటు నుంచి ఉన్నా సరే, రాజకీయం పరంలో ఉన్నా సరే, ఒక లేడీ తరపున ఉన్నా, ఒక ఎవరి తరపున ఉన్నా సరే, అక్కడ కెమెరా ముందుకెళ్ళి బరాబర్ మాట్లాడతా.
హ్మ్.
అది
అంటే వాళ్ళ దగ్గర నుంచి నువ్వేమైనా లాభం పొందుతున్నావా ఏంటి?
నాకు రూపాయి కూడా ఆశించే అవసరం లేదన్న.
హ్మ్.
అంటే అది తెలియాలి జనాలకి, నిజమా అది అబద్ధమా అంటే ముందు నమ్మేస్తున్నారు.
హ్మ్.
వీడియో వచ్చామంటే జనాలు నమ్మేస్తున్నారు. సో అలా నమ్మమాకండి అని నేను చెప్తున్నా, మెసేజ్ ఇస్తున్నా వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది
అసలు నువ్వు పల్లవి ప్రశాంత్‌కి సపోర్ట్ చేయడానికి కారణం ఏంటసల?
కారణం ఏంటంటే ఆయన ఒక మనలాంటి ఒక కామన్ మ్యాన్, రైతు బిడ్డ, చాలా కష్టపడ్డాడు. కష్టపడి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాడు. అడుగు పెడితే is a win.
హ్మ్.
కానీ చివరిదాకా పోరాడి కప్పు తీసుకుని బయటకు వచ్చిండు.
హ్మ్.
అయినా సరే లోపల ఏం ఉన్నప్పుడు బయట ఏం జరిగిందో ఆయనకి తెలియదు వాస్తవంగా.
హ్మ్.
తెలియనప్పుడు మనం సీక్రెట్ హౌస్లో మాట్లాడుకుంటే పక్కన వ్యక్తికి తెలియదు. అలాంటి బయట జరిగింది ఆయనకి ఎలా తెలిసిద్ది?
హ్మ్. హ్మ్.
సో చెప్పారు, డిఎస్పీ గారు చెప్పారు, మీ గురించే చేస్తున్నామయ్యా కొంచెం వెళ్ళిపోమంటే ఆయన కూడా అంటే నేను రైతుని గెలిచాను అని చెప్పడం జరిగింది.
హ్మ్. అంటే మీరు ఆ రోజు అక్కడ నువ్వు గూడా అక్కడే ఉన్నావు.
అవును,
అదే ప్లేస్‌లో ఇప్పుడు ఏదైతే అన్నపూర్ణ స్టూడియో నుంచి బిగ్ బాస్ నుంచి రావడం జరిగిందో, జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 5 మెట్రో కింద అయితే మాత్రం బయటికి రావడం జరిగింది.
పెట్రోల్ బంక్ దగ్గర.
అక్కడ ఇష్యూ కూడా చాలా అంటే చాలా దారుణంగా, భయానకరంగా జరిగింది.
అవును.
ఎందుకు? అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు బానే అంటున్నావు. నువ్వు సపోర్ట్ చేయడానికి వచ్చానన్నా నేను తనకి ఒక ఒక రైతు బిడ్డ తనకి సపోర్ట్ చేయడానికి వచ్చాను. తనకు ఒక మంచి ఇది చెప్పడానికి వచ్చానని చెప్పని మెసేజ్ అని నువ్వు చెప్పడం జరుగుతుంది. కానీ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే, అందులో నీలాగా ఫ్యాన్స్ ఉన్నవాళ్ళు ఉండడానికైతే ఉన్నారు. నేను కాదంటలేదు. ఫ్యాన్స్ అయితే ఉన్నారు. కానీ ఆ ఫ్యాన్స్‌లోనే కొంతమంది ఈ రకంగా ఇటువంటి చర్యలు చేయడం నీకు తెలిసే ఉంటది. కార్లు పగలగొట్టడం, మిగతా కంటెస్టెంట్లు కార్లు పగలగొట్టడం గాని, వాళ్ళ ఫ్యామిలీల మీద దాడి చేయడం గాని, ఏంటి ఇదంతా? ఇదంతా చిరాకు అనిపించట్లేదా మీకు?
చిరాకంటే అన్న అక్కడ అలా ఫ్యాన్స్ అయితే కాదన్న.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడికి చిన్న పిల్లలు వచ్చారు.
హ్మ్.
20 years లోపు వాళ్ళు తాగేసి ఉన్నారు బాగా.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా మత్తులోనే ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో ఏం తెలియట్లేదు వాళ్ళకి.
హ్మ్.
ఆ గేట్లు పలకొట్టడం, రాళ్ళు వేసి అక్కడ వ్యాన్లు ఆగుంటే వ్యాన్లు కొట్టడం, ఖాళీగా అక్కడ పార్కింగ్లో పెట్టినాయి ప్రతిదీ చేస్తూనే ఉన్నారు. కానిస్టేబుల్ ఫస్ట్ వాళ్ళని కొట్టారు, పంపించారు. మళ్ళీ సందులో నుంచి ఎలా వచ్చారో వచ్చారు. వచ్చి అమర్దీప్ కార్ల మీద అటాక్ చేయటం, యాంకర్ల కార్ల మీద అటాక్ చేయటం చేసి వీళ్ళు చేసేది కాకుండా మళ్ళీ జనాల మీద పడిపోయి మొత్తం రచ్చరచ్చ చేశారు అక్కడ.
హ్మ్.
ఆ 16 మందిని కూడా అరెస్ట్ చేశారుగా. ఇప్పుడు అన్ని కోణాల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.
హ్మ్.
దాంట్లో కూడా ఏమైనా మిస్టేక్ వచ్చింది అంటే కనుక నేను మళ్ళీ కెమెరా ముందుకెళ్ళి బరాబర్ మాట్లాడతాను అన్న.
హ్మ్. అంటే మిస్టేక్ అంటే?
అంటే ఆ 16 మందిలో వాళ్ళు రియల్గా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ లేకపోతే నార్మల్గా తీసుకెళ్ళి పెట్టారా జనాలకు చూపించడానికి అన్న ఉద్దేశం రేపు పొద్దున ఏదో రిలీజ్ అయ్యింది కదా, సో దాని గురించి.
హ్మ్. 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 అంటే నువ్వు చెప్తున్నది ఎలా ఉందంటే, సమస్య ఏదైనా ఎక్కడైనా ఉంటే నేను అక్కడికెళ్ళిపోతాను అని చెప్పన్నట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు.
అవును,
నీ నీ పాయింట్ ఆఫ్ వ్యూ అలా మాట్లాడుతున్నావు. నేననేది ఏంటంటే, సమస్య ఏదైనా ఉందంటే అక్కడికెళ్ళి మాట్లాడాల్సిన అవసరం నీకెందుకు అంటున్నా.
ఒక మనిషిగా నేను వెళ్ళి అక్కడ పోరాడుతున్నాను అన్న. ఇప్పుడు పబ్లిక్కి జనాలు 10 మంది ఉన్నారనుకోండి, ఆ 10 మందిలో ఒకళ్ళే రెస్పాన్స్ అవుతారు, ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ అవ్వరు.
హ్మ్.
ఎందుకంటే అరే మనకెందుకురా బాబు వీళ్ళు కెమెరాలు పెడతారు, టీవీలో కనపడతాం, రేపు పొద్దున ఏమైనా కేసులు అయితే మళ్ళీ లోపలేస్తారు అంటే అసలు అలా భయపడే పనే కాదు. ఏది ఉన్నా సరే అది ఎలా నెగిటివ్ ఉన్నా పాజిటివ్ ఉన్నా నేను వెళ్ళిపోయి బరాబర్ కెమెరా ముందు మాట్లాడతా.
హ్మ్.
అది అది మంచిగా చేయడం తవా సంగతి, బరాబర్ వెళ్ళి కెమెరా ముందు మాట్లాడతా.
అది.
అది
అంటే ఇప్పుడు నీకు ప్రశాంత్‌కి నీకేమైనా ముందు పరిచయం ఉందా?
లేదన్న, ఓన్లీ బిగ్ బాస్ షో చూస్తాం వల్ల ఇలా అంతవరకే, కానీ దానికి ముందు నాకు ఎలాంటి పరిచయం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు చాలా మేము చూసాం. చాలా చోట్ల ఏంటంటే బెజవాడ కృష్ణ ప్రశాంత్ ఫ్రెండే. నేను తన సపోర్టే అది ఇది అని చెప్పని ఇప్పుడు బెజవాడ కృష్ణ ఈ రకంగా చేపించాడు అన్నట్టుగా, లేదంటే నీ మీద చాలా నెగెటివ్ కూడా నేను విన్నే నిన్ను అడిగాను నేను.
వాళ్ళు అలా
నిన్ను అడగడం, నిన్ను పిలిపించడం కూడా కారణం అదే.
ఓకే,
ఎందుకంటే నువ్వు మాట్లాడేది ఇదేంటంటే నువ్వేమంటున్నావు అంటే నేను ఎక్కడైనా కష్టం ఉంటే అక్కడికి వెళ్ళిపోతాను, వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పి నువ్వు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు చెప్తున్నావు.
అవును.
కానీ నువ్వు నీకు అక్కడ నువ్వు వీడియోస్ కానీ నీ కానీ ఉండేది ఏంటంటే ప్రతీది కూడా నెగెటివ్‌గా కనిపిస్తుంది. అది అది ఎందుకని?
ఇప్పుడు నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్ అయిద్ది అన్న, దాన్ని పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్ అయిద్ది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే తమ్మేలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు వీడియో వెళ్ళాలని. తమ్మేలు కాదు, వెనక లోపల ఆ వీడియో ప్లే చేసి చూడమను, దాంట్లో నేను మాట్లాడే తప్పు అంటే బరాబర్ ఎక్కడికి వచ్చి నిలబడి మాట్లాడమన్నా మాట్లాడతా.
హ్మ్. హ్మ్.
అది.
ఆ రోజు నువ్వు మనం ఏమంటాం? అదే.